ఇదిగో ఈ అనుమానమే నాకు టార్చర్ లాగా అనిపిస్తా.
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న.
సత్య, కృష్ణాని అన్నా అన్నావు, కానీ నీ లవర్ అంట.
ఈ లంచా కొడుకు ఎవరు? ఈ లంచా కొడుకుని ఎవరు కూర్చోబెట్టి?
ఏంది సత్య?
చెప్పు సత్య, అన్ననా లవరా?
అది
చూసారా సార్ డబుల్ యాక్షన్.
అది
సత్య, నేను అన్న ఏంది సత్య?
చెప్పు సత్య, కృష్ణ ఎవరు?
నువ్వేంద్రా సత్య నిలదీస్తున్నావు?
నువ్వు ఎరుపుగులేగానే కొత్త ముయ్యు.
సత్య, లవ్వరా అన్నానా?
సత్య, ఏం జరుగుతుంది?
ఇది కథలు తెంగుతుంది ఇది.
సత్య.
రే ఏంద్రా నీ గోలా?
లవరే.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నేనే తన లవర్ని రా.
కానీ ఇప్పుడు కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మరి నా దగ్గర ఎందుకు అబద్ధం చెప్పినావు?
అప్పుడు వాన్ మీద ఫీలింగ్స్ ఉండే.
సత్య,
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఏం మాడుతున్నా సత్య? నువ్వే నా ప్రపంచం అనుకున్నా.
మరి ఇప్పుడు?
ఇప్పుడు లేవు.
ఆ, ఏమంటున్నావు సత్య?
అలా కాదురా ఎరుపు కూడా.
ఆ, సత్య, మనం లవర్స్ ఉన్న చెప్పి గొడవలు వస్తానే ఉంటాయి. సత్య, మనం ఫస్ట్ పెళ్లి చేసుకుందాం సత్య.
ఆగు కృష్ణ, నాకు నీతో పెళ్లి ఇష్టం లేదు.
ఏమైనా నువ్వు ప్రేమించావు, దీనికోసమా చస్తాన్నావు? ఇది ఊళ్ళో పెద్ద బోకురా తమ్ముడు.
మరి నాకెందుకు అబద్ధం చెప్పినావు?
హ్మ్. నువ్వంటే ఇష్టం కాబట్టి.
రే నీ పిల్ల పాతలకి.
సత్య, ఏం మాట్లాడుతున్నావు?
నువ్వంటే నాకు ఇష్టం లేదు కృష్ణ.
పోరా పూక.